మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టుపై విమర్శలు చేస్తున్న ప్రతిపక్ష నేతలు మూసీ తీరం వెంట ఉన్న బస్తీల్లో ఉండగలరా అంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను భారతీయ జనతా పార్టీ సవాల్గా తీసుకుంది. మూసీ తీరం వెంట ఉన్న ప్రాంతాల్లో బస్తీ నిద్ర చేయనున్నట్లు బీజేపీ ప్రకటించింది. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి రేపు ఉదయం తొమ్మిది గంటల వరకు మూసీ నిద్ర కార్యక్రమాన్ని చేపట్టనుంది. మరిన్ని వివరాలు. మూసీ వద్ద నిద్రపోగలరా అంటూ సీఎం రేవంత్ రెడ్డి విసిరిన సవాల్ను స్వీకరిస్తున్నామని, శనివారం మూసీ వద్ద నిద్రిస్తామని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ప్రకటించారు. మూసీ పరివాహకంలోనే భోజనం చేసి పేదల ఇళ్లల్లోనే నిద్రిస్తామన్నారు. శుక్రవారం హైదరాబాద్లో కిషన్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు. మూసీ వద్ద ఒకరోజే కాదు, అవసరమైతే మూడు నెలలు నిద్రించడానికైనా బీజేపీ నేతలు, కార్యకర్తలు సిద్ధమైనన్నారు. పేదల ఇల్లు కూల్చకుండా మూసీ ప్రక్షాళన చేయాలన్నదే బీజేపీ నినాదమని, పునరుజ్జీవం పేరుతో పేదల ఇల్లు కూల్చడం సరికాదన్నారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయకుండా మహారాష్ట్రలో అవాస్తవాలను ప్రచారం చేస్తుందని కిషన్ రెడ్డి ఆరోపించారు.
పేదల కోసం చావడానికి సిద్ధంగా ఉన్నాము రేవంత్ రెడ్డి గారు. మా ఎమ్మెల్యే పదవులు, మంత్రి పదవులు ఏం పోయినా ఉన్నా ఉడినా ఏం లేదు. మూసి ప్రక్షాళన చేయండి, పేదల ఇల్లు కూలగొట్టకండి. ముఖ్యమంత్రి గారు సవాల్ విసిరారు. బస్తీలో ఉంటారా? బస్తీలో ఉంటే విరమించుకుంటా అన్నాడు. కాబట్టి పేదల కోసం, పేదలతో రాత్రి మేము వాళ్ళతో కలిసి ఉంటాం, వాళ్ళ ఇళ్లలో భోంచేస్తాం, మూసి పక్కనే నిద్రపోతాం రేపు రాత్రికి. ప్రజలను రెచ్చగొట్టడానికి కాదు, ప్రజలకు ధైర్యం చెప్పడానికి వెళ్తా ఉన్నాం.
పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సూచన మేరకు బీజేపీ నేతలు మూసీ పరివాహక ప్రాంతాల్లో పర్యటించనున్నారు. ఇవాళ సాయంత్రం నాలుగు గంటల నుంచి రేపు ఉదయం తొమ్మిది గంటల వరకు మూసీ తీరం వెంట ఉన్న బస్తీల్లో బస చేస్తారని, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నేతలంతా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని బీజేపీ ఓ ప్రకటనలో పేర్కొంది. మూసీ పరివాహక ప్రాంతాల్లోని ఇరవై బస్తీలో ఇరవై మంది కీలక నేతలు బస చేస్తారని ఆ పార్టీ వెల్లడించింది. ఆయా బస్తీవాసులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అడిగి తెలుసుకుంటారని తెలిపింది. శనివారం రాత్రంతా బస్తీవాసుల వద్దే ఉంటారని, ఆదివారం ఉదయం అక్కడే టిఫిన్ చేసి మూసీ బాధితులతో రచ్చబండ నిర్వహిస్తారని ప్రకటనలో పేర్కొంది. అంబర్పేట అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని తులసిరాం నగర్లో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొంటారు. కమలానగర్లో మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి, శాస్త్రీనగర్లో మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం పాల్గొంటారు. అంబేద్కర్ నగర్లో మాజీ మంత్రి కృష్ణా యాదవ్, ఎల్బీ నగర్ అసెంబ్లీ పరిధిలోని ద్వారకాపురం కాలనీ, గణేష్ నగర్లో ఎంపీ ఈటల రాజేందర్ బస చేస్తారు. సత్యానగర్, న్యూ మారుతీనగర్లో మాజీ ఎంపీ చాడ సురేష్ రెడ్డి, మేడ్చల్ రూరల్ ఘట్కేసర్లో మాజీ M L C N Ramachandrarao, Karwan assembly నియోజకవర్గం లంగర్ హౌజ్లో ప్రదీప్ కుమార్ పాల్గొంటారు. ఇక కార్వాన్ డివిజన్లో తల్లోజు ఆచారి, జియాగూడలో లక్ష్మీనారాయణ, బహదూర్పురాలో ధర్మారావు, ఓల్డ్ మలక్పేట్ శాలివాహన్ నగర్లో రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్ బస చేస్తారు. గోషామహల్ నియోజకవర్గం అఫ్జల్గంజ్లోని రెసిడెన్షియల్ హౌసింగ్ బస్తీలో మాజీ ఎంపీ బీబీ పాటిల్, జుమేరాత్ బజార్లో సీతారాం నాయక్, గౌలిగూడలో ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి పాల్గొంటారు.
హైదర్గూడ, బహదూర్పురాలో మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి, రాజేంద్రనగర్ అసెంబ్లీ పరిధి అత్తాపూర్లో గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, హైదర్ షాకోట్లో ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి, ఉప్పల్ రామంతపూర్లో మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ పాల్గొంటారు. మూసీ తీరంలోని బస్తీలో బీజేపీ చేపడుతున్న బస్తీ నిద్ర కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఆయా కాలనీలో పార్టీ శ్రేణులు ఏర్పాటు చేస్తున్నారు. మూసీ పరివాహక ప్రాంతాల్లోని ప్రజలకు భరోసా ఇచ్చేందుకే ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు బీజేపీ నేతలు చెబుతున్నారు. Bureau report, Doordarshan news.